నల్గొండ జిల్లా నాంపల్లి మండలం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక డిప్యూటీ తహసిల్దార్ ఎండి ఇసాక్ కి నాంపల్లి మండలాన్ని కరువు మండలాలుగా ప్రకటించాలని మెమోరాండం అందజేశారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్ అంజాచారి మాట్లాడుతూ వర్షాలు లేక బోరుబావులు ఎండిపోయి రైతులు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని అన్నారు.
మండలం ప్రస్తుతం తహసీల్దార్ ఆఫీస్ నందు ఉన్నాము. ఈరోజు మునుగోడు అంటేనే వెనకబడ్డ ప్రాంతం అనేది గతం నుంచి వస్తున్న విషయమే, అందరూ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు నాంపల్లి మండలం వివిధ గ్రామాల్లో కావచ్చు వెనకబడ్డ ప్రాంతం అనేసి ఈరోజు తహసీల్దార్ ఆఫీసు దగ్గర జిల్లా సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సభ్యులు అంజాచారి గారు ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది, దేని గురించి సార్?
నాంపల్లి మండలంలో కాకుండా అసలు నల్లగొండ జిల్లాలోనే వస్తే అనావృష్టి, అతివృష్టి. గత రెండు సంవత్సరాల నుంచి వర్షాలు లేక తీవ్రమైన గ్రౌండ్ వాటర్ తగ్గి రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. బోర్లు ఎండిపోయి పండిన పంట మొత్తం ఎండిపోయి ఆ రైతులు తీవ్రమైన నష్టం పోయి దిక్కుతోచని పరిస్థితుల్లో రైతాంగం ఉన్నది నాంపల్లి మండలంలో. కాబట్టి వెంటనే ఈ నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి అక్కడ ఉన్న రైతులను కానీ వ్యవసాయ కూలీలను కానీ రక్షించడానికి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏంటంటే ఎన్నికల ముందు ఇచ్చే హామీలని నెరవేర్చడంలో కూడా కొంతమంది విఫలమవుతున్నారు. గతంలో బీజేపీ ఎన్నో హామీలు ఇచ్చింది. ఇప్పుడు ఎన్నికల ముందు కూడా ఏదో రకంగా మాటలు చెప్పి పత్రికల్లో జరుగుతున్నాయి తప్ప కాంగ్రెస్ మీద అనవసరమైన అవినీతి పరులని గొప్పగా చెప్పుకునే ఈ బీజేపీ వ్యవస్థలో ఉన్న నాయకులంతా కులాలని మతాలని రెచ్చగొట్టి ఇవాళ మరి కాంగ్రెస్ అంటే కుంభకోణాలు చేసిర్రు. కానీ ఈనాడు ఎలక్ట్రో బ్రాండ్ మీద వేలాది కోట్లు, ఆరు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇలా గ్రౌండ్ వాటర్ తగ్గి తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు.
ఒక ఫోటో దిగన్న,
కాబట్టి కరువు మండలంలో ప్రకటించి ఉపాధి హామీ కూడా పెంచాలి. ఐదు వందలు రోజు కూలి ఐదు వందలు ఇచ్చి కార్మికులను వలసపోకుండా కాపాడాలని మా డిమాండ్.
ఫోటోలు కూడా కొట్టు.
ప్రకటించాలి నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా, నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా.